ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
దేవుడొచ్చినాడురో చూడరో చూడరా అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా స్వామి. దేవుడొచ్చినాడురో చూడరో చూడరా, దేవుడొచ్చినాడురో చూడరో చూడరా అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా అయ్యప్ప స్వామిరో
చూడరో చూడరా చూడరో చూడరా అయ్యప్ప స్వామిరో వచ్చరో వచ్చరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి.
హై హై ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
ఆ ఆ ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము,
ముక్కోటి దేవుళ్ళను ముందుగానే కొలిచినాము.
ఒక్కడే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము.
ఒక్కడే దేవుడని ఇప్పుడు తెలుసుకున్నాము.
మనసంతా విప్పేసి వెదలన్నీ చెప్పేద్దాం స్వామి.
మనసంతా విప్పేసి వెదలన్నీ చెప్పేద్దాం.
ఆ ఆ హరిహరా తనయుడా అందరీ దేవుడా ఆపదలో ఆదుకునే శబరిమలైనాథుడా. హా దేవుడొచ్చినాడురో అయ్యప్ప స్వామిరో, దేవుడొచ్చినాడురో అయ్యప్ప స్వామిరో.
చూడరో చూడరా వచ్చరో వచ్చరా. చూడరో చూడరా వచ్చరో వచ్చరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
ఆ ఆ రంగు రంగు పూలు తెచ్చి హారాలే వేసినాము,
రంగు రంగు పూలు తెచ్చి హారాలు వేసినాము.
పుట్టతేనె పాలతోటి పలహారం చేసినాము.
పుట్టతేన పాలతోటి పలహారం చేసినాము.
పాదాలే కడిగేము నీ పూజలే చేసేము స్వామి.
పాదాలే కడిగేము నీ పూజలే చేసేము.
ఆ ఆ గణపతి సోదరుడా జ్యోతి స్వరూపుడా కార్తికేయ సోదరుడా కాంతిమలై వాసుడా. హా దేవుడొచ్చినాడు రో అయ్యప్ప స్వామిరో, దేవుడొచ్చినాడు రో అయ్యప్ప స్వామిరో.
చూడరో చూడరా వచ్చరో వచ్చరా. చూడరో చూడరా వచ్చరో వచ్చరా.
ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి.
ఆ ఆ ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
స్వామి పగలంతా పని చేసి అలసి సలసిపోయినాము,
పగలంతా పని చేసి అలసి సొలిసిపోయినాము.
సందెవేళ కాగానే ఆలయంబు చేరినాము.
సంధ్యవేళ కాగానే ఆలయం చేరినాము.
ఆడేము పాడేము ఆనందమే పొందేము స్వామి.
ఆ ఆ ఆడేము పాడేము ఆనందమే పొందేము.
ఆ ఆ ఎరుమేలి వాసుడా వావరకు మిత్రుడా కరిమలై వాసుడా పంబ నది బాలుడా. హా దేవుడొచ్చినాడురో అయ్యప్ప స్వామిరో దేవుడొచ్చినాడురో అయ్యప్ప స్వామిరో ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి స్వామి స్వామి
చూడరో చూడరా వచ్చరో వచ్చరా చూడరో చూడరా వచ్చరో వచ్చరా హా హా ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా,
నీవు మా కోసమే వచ్చినావా,
నీవు మా కోసమే వచ్చినావా,
నీవు మా కోసమే వచ్చినావా
నీవు మా కోసమే వచ్చినావా.
స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణి కంఠ స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప ఓం గురునాథ సద్గురునాథ విల్లాలి వీర వీరమణి కంఠ స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో ఓం శ్రీ స్వామియే.
అయ్యప్పో స్వామియే అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే శరణమయ్యప్ప.